ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి మరొక కీలక నిర్ణయం తీసుకునిందండి. ఇది చెప్పాలంటే రైతులందరికీ కూడా చాలా చాలా ఉపయోగపడేటటువంటి పథకం అండి. ఈ పథకాన్ని ఎవరూ మిస్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. ఇప్పుడు మన ఇళ్ళల్లో వచ్చేసి ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయి ఉంటారండి. వాళ్ళు చనిపోయినప్పుడు ఆ భూములు కొన్ని వాళ్ళపైనే ఉండిపోయి ఉంటాయి. అటువంటి భూములన్నీ కూడా వారసత్వ భూములు అంటారు. ఆ భూముల పేర్లన్నీ వాళ్ళ మీద రిజిస్టర్ అయి ఉంటాయి. సో అటువంటి భూములన్నీ కూడా మనం ఇప్పుడు ఈజీగా మార్చుకోవచ్చండి. అది కూడా చాలా తక్కువ అమౌంట్తో. అది ఏ విధంగా చూసినట్టయితే మనము ఆ భూముల్ని కేవలం 100 రూపాయలకి రిజిస్ట్రేషన్ చేసేటటువంటి పథకాన్ని అయితే ఇప్పుడు తీసుకురావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చేసి కీలక నిర్ణయం తీసుకుంది. వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ని ఆ యొక్క ప్రక్రియని వేగవంతం చేయాలి అని చెప్పేసి అక్టోబర్ నుండే మనకి గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి అవకాశాన్ని అయితే కల్పించిందండి. దీనికి వచ్చేసి ఆల్రెడీ రెవెన్యూ శాఖకి ఒక సిఫారసు కూడా పంపించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆగస్టు వరకు ఏ ఏ ఆస్తులు ఉంటాయో, అంటే ఆగస్టు వరకు వారసత్వంగా వచ్చినటువంటి భూములు, ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని భూములను కూడా మనకి సెప్టెంబర్ నుంచి స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. గ్రామ వార్డు సచివాలయాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడము. ఇంకా మనకి ఆగస్టు వరకు రిజిస్ట్రేషన్ ద్వారానే రాష్ట్రానికి వచ్చినటువంటి ఆదాయం చూసినట్లయితే 4,468 కోట్లు అయితే వచ్చిందండి. అంటే ఇది గతేడాదితో పోలిస్తే 30.9% ఎక్కువ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల అయితే చాలామంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి స్కీమే అని చెప్పుకోవచ్చు ఇది. అదేవిధంగా రెవెన్యూ శాఖకు వస్తాయి కదా అర్జీలు, దాంట్లో ఒక 70% రెవెన్యూ శాఖకు వచ్చేటటువంటి అర్జీల్లో మనం చూసినట్లయితే అవన్నీ కూడా ఇట్లా భూములకు సంబంధించినవే వస్తాయి. రిజిస్ట్రేషన్లు పెండింగ్లో ఉండేవి, రెవెన్యూ వారసత్వంగా వచ్చేటటువంటి భూములువి, డీకేటీ పట్టాలు మార్చుకునేవి, ఇట్లా రకరకాల ముటేషన్స్ పెట్టుకునేవి, ఇట్లా రకరకాల పెండింగ్లో ఉండేవన్నీ రెవెన్యూ శాఖలో ఒక 70 to 90% ఇవే ఉంటాయి. అట్లని ఇంతవరకు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉండేవాళ్ళు కూడా ఉండారండి. వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. దీని గురించి వెంటనే రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి జయలక్ష్మి అనే ఒక ఆమె అయితే న్యూస్లో కూడా లెటర్ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ విధంగా వారసత్వ భూములన్నీ కూడా రిజిస్ట్రేషన్ని అక్టోబర్ నుంచి అందుబాటులోకి తెస్తున్నామని చెప్పేసి 10 లక్షల రూపాయలు విలువ కలిగి ఉండే భూమి అయితే మనకి 100 రూపాయల చొప్పున అయితే మనము కట్టాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ ఫీజు. ఒకవేళ అంతకు మించిగా ఉంటే 1000 రూపాయలు కట్టాల్సి ఉంటుంది. మనము దీన్ని కేవలం గ్రామ సచివాలయాల్లోనే రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి అవకాశం అయితే గవర్నమెంట్ కల్పిస్తూ ఉంది. ఇప్పుడు అక్టోబర్ నుంచి మనకి ఆ స్కీమ్ అయితే వచ్చేస్తూ ఉంది. రెవెన్యూ శాఖలో చేపట్టినటువంటి ఒక అరుదైన సంస్కరణ అని చెప్పుకోవచ్చు దీన్ని. దీనివల్ల అయితే చాలామంది ప్రజలకు ఉపయోగపడేటటువంటి స్కీమ్ ఇది. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా పేరుకుపోయినటువంటి భూములు, ఆస్తులు పెద్దవాళ్ళ పేరు మీద ఉండిపోయి ఉంటారు, వాళ్ళు చనిపోయి ఉంటారు, వాళ్ళు వారసత్వంగా వచ్చే భూములు మార్చుకోలేక అలాగే ఉండిపోయి పెండింగులు గ్రామాల్లో అయితే ఇప్పటికీ 90% ప్రజలు అలానే ఉన్నారు, ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోకుండా, పట్టాదారు పాస్బుక్లు లేకుండా. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ఈ యొక్క స్కీమ్ తీసుకుని వచ్చి అందరికీ గన రిజిస్ట్రేషన్ గ్రామ వార్డు సచివాలయాల్లో గన చేస్తే చాలా మంచిది ఇది. దీనిపైన వచ్చి ఆల్రెడీ చాలామంది ప్రజలు పాదయాత్రలో లోకేష్ గారికి ఫిర్యాదులు చేయడంతో చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. ఇంకా అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా కలెక్టర్లకి ఒక మీటింగ్ కూడా ఇచ్చారు రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అయితే. అదేమిటంటే వచ్చే నెల నుంచే వారసత్వ భూముల రిజర్వేషన్ని సులభతరం చేయాలి, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఉండాలి ఈ స్కీము, అలాగే ప్రజల నుంచి వచ్చేటటువంటి ఫిర్యాదులన్నీ కూడా త్వరగా పరిష్కరించాలి అని చెప్పి కలెక్టర్లందరికీ కూడా ఆయన ఆల్రెడీ మీటింగ్ అయితే చేయడం జరిగింది. ఇంకా ఈ ఆర్థిక సంవత్సరంలో ఏపీలో ఆస్తుల రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చే ఆదాయం కూడా చాలా ఎక్కువగా పెరిగిందని చెప్పవచ్చు. అంటే ఆగస్టు వరకు ఉండేటటువంటి ఆదాయం కంటే కూడా గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ఎక్కువ ఆదాయం వచ్చింది, 30.95%. తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలతో పోలిస్తే మన ఆదాయం తగ్గింది. ఏపీలో రిజిస్ట్రేషన్ ద్వారా 4,468 కోట్లు వచ్చాయంటే ఒక గణనీయమైనటువంటి లాభార్జన అనేది చెప్పవచ్చు. ఇంకా గత ఏడాది ఆగస్టు వరకు వచ్చిన ఆదాయంతో పోలిస్తే ఈ ఏడాది వచ్చేసి ఆదాయం ఎక్కువే బాగానే పెరిగిందని చెప్పుకోవచ్చు మనము. ఇంకొచ్చేసి ఏపీలో 2.74 ఆదాయము, అదేవిధంగా కర్ణాటకలో 7.12 ఆదాయము. అంటే ఈ విధంగా చూస్తే మనం కర్ణాటక వాళ్ళకి ఆ రిజిస్ట్రేషన్లు వాళ్ళు సచివాలయాల ద్వారా తొందరగా చేయడం వల్ల వాళ్ళకి ఎక్కువ వస్తుంది. సో అదే పద్ధతిని మనం కూడా అవలంబించాలి అని చెప్పేసి ఇప్పుడు ఏపీలో కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇంకా 2027 నాటికి మళ్ళీ భూములన్నీ కూడా రీసర్వే చేయాలని ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకుంది. అయితే అంతకు ముందే సర్వే చేయడానికి అన్ని ప్రయత్నాలు చేయడానికి ముందుగానే మనం గ్రామ వార్డు సచివాలయంలో పెండింగ్లో ఉన్నటువంటి రెవెన్యూ భూములు అన్నింటినీ కూడా ఒకసారి రిజిస్ట్రేషన్స్ చేసి అన్ని క్లియర్ చేసి మళ్ళీ 2020 నాటికి మొత్తం ఏపీలో ఉన్నటువంటి అన్ని భూములను కూడా పూర్తిగా రీసర్వే చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. దీనిపైన మంత్రి వర్గ ఉపసంఘం కూడా ఆల్రెడీ మీటింగ్లో చర్చించింది మన కేబినెట్ మీటింగ్లో. ఇంకా పంచాయతీల వారీగా రెవెన్యూ గ్రామాలు ఏర్పాటు చేసి వాటి సర్వే నంబర్లు ఇవన్నీ ఏమైనా మార్చే ఉన్నాయా లేకుంటే ఏమైనా అవకతవకలు ఉన్నాయా ఇవన్నీ కూడా చెక్ చేసి వాటికి జియో ట్యాగింగ్, QR కోడ్లు వంటి టెక్నాలజీని అంతటినీ కూడా జోడించి ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తుంది. సో ఇందుకోసమే మనం అందరూ కూడా ఇంకా రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చే దరఖాస్తుల్లో చూసినట్లయితే రెవెన్యూ శాఖకు సంబంధించినవే 60% ఉంటాయంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా అన్నారు. ఇంకా రెవెన్యూ శాఖలో ఎక్కువ సమస్యలు ఉన్నాయని, అందుకే ఇకపై రెవెన్యూ శాఖపై తాను కూడా ఎక్కువ శ్రద్ధ పెడతానని చెప్పారు. ఏ జిల్లాలో అయితే రెవెన్యూ సమస్యలు తక్కువగా ఉంటే ఆ జిల్లా అధికారులు బాగా పనిచేసినట్లు పరిగణిస్తానని, ఒకవేళ ఎక్కువ సమస్యలు ఉంటే ఆ జిల్లా కలెక్టర్ సరిగా పనిచేయలేదు అని చెప్పేసి అనుకుంటాము అని చెప్పేసి ఆయన చెప్పడం అయితే జరిగింది. ఓకే, 2 నెలల్లోనే ప్రభుత్వ ఫైల్ అన్నీ కూడా ఆన్లైన్లో పెట్టాలని, అధికారులు ఎప్పుడు కూడా రియల్ టైం గవర్నెన్స్ చేయాలి, అంటే ఆన్లైన్లో ఉండాలి అన్ని ప్రభుత్వ రికార్డులు, ఎక్కడ తప్పులు జరగకుండా చూసుకోవాలి, ఎక్కడ బ్లాక్ చైన్ టెక్నాలజీ ఉండకూడదు, ఫోరెన్సిక్ ఆడిటింగ్ విధానాలని కరెక్ట్గా అమలు చేయాలి అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే వివరించారు జిల్లా అధికారులకి. ఇంకా ఉమ్మడి జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి ఆర్టీజీ కేంద్రాలని నవంబర్ నుంచి అందుబాటులోకి తెస్తామని కూడా చెప్పారు. అక్కడ టెక్నాలజీపై మరింత అవగాహన ఉన్నటువంటి ఒక గ్రూప్ 1 స్థాయి అధికారిని నియమిస్తామని కూడా తెలియజేశారండి.